Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ బిగ్ బాస్కెట్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే మొత్తం ఏవో ఉన్నాయి గ్రాసరీస్. సన్నీ పెట్టుకున్నాడు అనుకుంటా, చికెన్ మసాలాలు 2 అండ్ టిష్యూస్ పెట్టుకున్నాడు. నేనైతే ఇంకా క్రేజీ క్రేజీగా క్రీమ్ బిస్కెట్స్ ఎన్ని ఆర్డర్ పెట్టేసుకున్నానో చూడండి ఒకేసారి. సో ఎందుకో తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట బోర్ కొట్టినప్పుడు నాకు క్రీమ్ బిస్కెట్స్ ఇష్టము. సో తెప్పించేసుకున్నాను. ఇలాచీ క్రీమ్ బిస్కెట్ ఉంటుంది కూడా పెట్టుకున్నా, ఎలా ఉంటుందో చూద్దామని. ఇంకా లాస్ట్ ఈ బాక్స్లో ఏంటంటే ఇది మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ కూడా ఆర్డర్ చేశాడు. ఇది నేను చేయలేదు ఆర్డర్, సన్నీ పెట్టుకున్నాడు. సో ఈ ప్యాకేజింగ్ అయితే చాలా నీట్గా డీసెంట్గా పంపించారు. సో ఒక్కొక్క మంత్ అక్కడ మెన్షన్ చేసి ఇవి మ్యాంగోస్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్నీ అక్కడ అలా పెట్టారనమాట డిఫరెంట్గా. సో ప్యాకేజింగ్ అయితే చాలా క్యూట్గా ఉన్నింది. సో ఇక్కడ చూడండి, ఇంకా మార్చ్, ఏప్రిల్ అన్ని మంత్స్ 12 మంత్స్ సంథింగ్ అక్కడ పెట్టున్నారనమాట. సో నెక్స్ట్ ఇంకా ఓపెన్ చేస్తే అందులో ఇవి ఉన్నాయి. వీటిని నీళ్ళాలు అంటారంట. సో నీలాలు కాయలు ఇవి చిన్నప్పుడు నాకు అన్ని మ్యాంగోస్ ఒకటేనేమో అనుకునేదాన్ని, బట్ కొంచెం పెద్దయ్యాక తెలిసింది మ్యాంగోస్లో చాలా వెరైటీస్ ఉంటాయని. అందులో ఇది ఒక వెరైటీ అనమాట. సో నీలాలు అని, ఇది రెడ్ బ్లష్డ్ లాగా కనిపిస్తే బ్లష్ పూసినట్టు.
సో ఫ్రెండ్స్, నేను మీషో నుంచి ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఏంటంటే అది బెడ్షీట్ అనమాట. సో అది ఈరోజు వచ్చింది. నేను షూట్ చేశాను ఆల్రెడీ, బట్ అది క్లిప్ డిలీట్ అయిపోయింది. సో ఇంత లోపల ఓపెన్ చేసేసాను కూడా. సో ఆ క్లిప్ మిస్ అయిపోయింది. It's okay. నేనైతే ఓపెన్ చేశాను, ఇప్పుడే చూస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంది అసలు. ఇది బ్లాక్ కలర్లో ఉంది. సో బెడ్షీట్కి 2 పిల్లో కవర్స్ కూడా వచ్చాయన్నమాట. బెడ్షీట్ వచ్చేసి చాలా చాలా క్యూట్గా ఉంది. దీని మీద క్యూట్ కిటెన్ ప్రింట్ కూడా వచ్చింది చూసారా. సో ఈ ప్రింట్ చూసే నేను ఆర్డర్ చేశాను అనమాట. సో ఎస్పెషల్లీ ఈ బెడ్షీట్ ఏంటంటే ఎలాస్టిక్ వచ్చింది, 4 సైడ్స్ మొత్తం ఎలాస్టిక్ ఉంది. జస్ట్ ఇలా వేసేయాలి కవర్ లాగా. సో మీషోలో చూస్తున్నప్పుడు నాకు ఇది కనిపించింది. అఫ్కోర్స్ ఇవి ముందు నుంచే ఉన్నాయి, నేను ఇప్పుడు చూసాను. ఎందుకంటే నాకు హౌస్ హోల్డ్ ఐటమ్స్ అంతగా ఐడియా లేవు. ఇప్పుడిప్పుడే నేను ఏదైనా ఇంటికి కావాలంటే చూస్తూ ఉంటున్నాను అనమాట ఎక్కువగా. సో ఇది కనిపించింది అనమాట. సో ఇది నాకు సేవియర్లా పనిచేస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇదే ప్యాటర్న్ నేను గ్రే కలర్లో ఆర్డర్ చేసుకున్నాను. సూపర్ ఉంది క్వాలిటీ. సో ఇది ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని భయపడుతూ ఓపెన్ చేశాను. ఎందుకంటే కొన్నిసార్లు మీషోలో మనకి చీప్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంటుంది. సో నాకు అదే ప్రాబ్లం అనమాట, ఓపెన్ చేసే వరకు టెన్షన్. సో నేను కాటన్ ప్రిఫర్ చేస్తాను మ్యాక్స్. కాటన్లో కూడా కొంచెం థిక్ మెటీరియల్లో అయితేనే నాకు నచ్చుతాయి అనమాట. సో ఫ్యాబ్రిక్ ఎక్కడ మరీ క్వాలిటీ ఏమైనా డిసప్పాయింట్ చేస్తుందేమని భయపడుతూ భయపడుతూ ఓపెన్ చేశాను. బట్ సూపర్ ఉంది క్వాలిటీ. ఎక్దమ్ కాటన్ జీన్స్ వేసుకుంటాం కదా మనము, సేమ్ అదే మెటీరియల్ లాగా ఉంది. లాస్ట్ టైం కంటే ఇది ఇంకా బెటర్ ఉంది అనమాట. సో అది లాస్ట్ టైంది నాకు నచ్చే నేను ఇంకొక పీస్ ఆర్డర్ చేశాను అనమాట, వేరే కలర్ తీసుకుందామని ఒకటి స్పేర్గానే. సో ఇంకా మంచి మంచివి ఏమైనా కనిపిస్తే ఫర్దర్గా ఎప్పుడైనా మళ్ళీ ఆర్డర్ చేస్తాను.
మా దీప్తి, ఆకలేస్తుంది.
అరే ఏంట్రా ఇది?
ఆకలేస్తుంది.
ఇప్పుడా?
టీ తాగుతావంటరా? టీలు కాఫీలు అలవాట్లేదు. ఎంట్రీ తాగుతావా? టీ తాగినట్టు అదవా.
ఏమైనా ఉందా ఫుడ్?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
3 అవుతుందమ్ము. ఇప్పుడు ఆకలంటే నేనేం చేయాలి చెప్పు?
బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
నాకు తెలీదు, కిచెన్లో ఏముంటే అదే తీసుకొస్తా. ఇప్పుడు నేను కుకింగ్ చేయలేను. ఏంట్రా నువ్వు నిద్రపో నువ్వు. మా మమ్మీ వాళ్ళు పడుకున్నారు, సౌండ్ చేయకుండా.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కిచెన్లోకి వెళ్ళాలి కంటే అందరు లేచేస్తారు.
ఏంటండి అరాచకం?
నాకు ఇదేం కొత్త కాదు ఫ్రెండ్స్. సన్నీ మిడ్ నైట్స్లో లేచి ఆకలి అంటాడు, ఇది నాకు అలవాటే. కానీ ఆ టైంకి ఏదుంటే అదే పెట్టగలను. ఇప్పుడు కుకింగ్ అయితే నేను చేయలేను. నార్మల్ టైంలోనే కుకింగ్ చేయడం నా వల్ల కాదు.
Okay, we will meet in the next class.
ఇప్పుడు కుకింగ్ అంటే అంత సీన్ లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
కానీ అడిగాడు కదా, నేను చెప్పలేను, ఏదో ఒకటి పెడతాను. సో
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఏముందో చూద్దాం రండి. సో మా మమ్మీకి తెలుసు సన్నీ ఏ టైంలో ఫుడ్ అడుగుతాడు అని.
Intelligent boy,
so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
మా మమ్మీకి కూడా అలవాటు అయిపోయింది, అందుకే వేడివేడిగా రైస్ అయితే పెట్టింది సన్నీ కోసం.
లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir. Start.
ఏ టైంలోనూ అడుగుతాడని. అండ్ సన్నీకి ఇష్టమైన కర్రీ అనమాట ఈరోజు, వంకాయ, అదే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, అందులో ఉప్పు చేప వేసింది mummy. Sunny all time favourite curry అనమాట ఇది. సో యాక్చువల్లీ ఇందాక నూడిల్స్ అయితే తిన్నాడు, ఇంకా తినడేమో అనుకున్నా, బట్ అనుకున్నదే అయ్యింది. ఫైనల్గా ఆకలిస్తుంది అన్నాడు. ఇంక ఇవే వడ్డించుకుని తీసుకుపోతా. అండ్ లక్కీగా దాల్ కూడా ఉంది.
సన్నీ సింపుల్గానే ప్రిఫర్ చేస్తాడు, మరి ఎక్కువ హడావిడిగా ఎక్స్పెక్ట్ ఏం చేయడు. నా నెయిల్స్ చూసారు ఎంత ఘోరంగా ఉన్నాయో. ఈరోజు నేను మంచి మూడ్లో ఈ నెయిల్ పాలిష్ అనేది పెట్టుకున్నాను. సో ఇది డ్రై అవ్వకముందే పోయి ఏదో పని చేయబోయాను, ఒకటి ఇలా లేచేసింది. ఇలా లేచేసరికి మొత్తం అన్నీ గోకి పడేసాను. దీన్నే పిచ్చి అంటారు.
ఏంటండి ఇది? ఏంటండి ఇది?
సో ప్లేట్లో అయితే కొంచెం పప్పు అండ్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, కొంచెం రైస్ అయితే వేసాను. అండ్ నాలో ఉండే ప్రాబ్లం ఏంటంటే ఇలా నేను వడ్డించేటప్పుడు ఇలా పడిపోతాయి అన్నమాట, ఫుడ్ చాలా మెస్ అయిపోతుంది. అందుకే నేను బేసిక్గా ఎవరికి అంతగా వడ్డించను. వడ్డిస్తాను, సన్నీకి వడ్డిస్తాను, మా తమ్ముడికి, మా ఫ్యామిలీ వరకు వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. నేను ఇంత మెస్ క్రియేట్ చేసినా కూడా వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. బట్ ఇంకెవరికైనా వడ్డించాలంటే నేను ఇన్వాల్వ్ అవ్వను. ఎందుకంటే ఎందుకు నేను పెట్టాలి, మళ్ళీ అది పడాలి కింద, వాళ్ళు మొహాలు మార్చుకోవాలని నేను ఇన్వాల్వ్ అవ్వను. బట్ కొంతమంది నేను వడ్డించను అని, కొంతమంది ఏంటంటే నేను పని తప్పించుకుంటున్నాను అండ్ నేను మనుషులతో కలవను, వాళ్ళకి కనీసం సర్వ్ కూడా చేయను, నాకు పొగరు ఎక్కువ అని అనుకుంటారు
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
బేసిక్గా. సో ఇది నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఊరికే చెప్పట్లేదు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సో ఇది నా ప్రాబ్లం, నేను ప్రాపర్గా వడ్డించలేను. వడ్డిస్తాను అనుకో నాకు చేతి నుంచి ఖచ్చితంగా జారి కింద పడుతుంది, గలీజ్ గలీజ్ అవుతుంది. సో దానివల్ల నేను మ్యాక్స్ భయపడి వడ్డించిన ఎవరికి.
నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా? జీవితం అంటే అంతేరా.
అవునవును.
నా సన్నికి కూడా తెలుసు నా ప్రాబ్లం, నేను నీట్గా వడ్డించలేనని. సో తను అడ్జస్ట్ అయిపోయాడు. సో ఇదే అనమాట, నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వను వడ్డించేటప్పుడు. సో కొంతమంది ఏవేవో అనుకుంటారు,
ఏం చెప్పావురా?
బట్ ఇది నా ప్రాబ్లం. సో మీరు నన్ను పర్సనల్గా తెలుసుకుంటేనే, వాళ్ళతో ఉంటేనే, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తేనే తెలుస్తుంది ఎవరిలో ఏ ఫాల్ట్లు ఉన్నాయో అనేది. సో ముందుగానే జడ్జ్ చేసేస్తే అది కరెక్ట్ కాదు కదా.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
సో ఈ నైట్ ఇంత రాత్రప్పుడు ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. సో నేను వడ్డించినప్పుడు కింద పడింది. సో అది చూడంగానే నాకు ఏవేవో గుర్తొచ్చాయి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అయితే ఫుడ్ వడ్డించుకొని రూమ్కి వెళ్తున్నాను, చూద్దాం. అమ్మో అమ్మో ఫుడ్ తీసుకొచ్చలే.
సిగ్గుపడకూడదమ్మా. అటు చూడు, భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడకుండా ఎలా తింటున్నాడు.
ఆకలేస్తుంది అందుకే.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు.
ఇందాకలే చెప్పొచ్చు కదా, అంత ఆకలి వేసినప్పుడు పడుకునేసావు ఎందుకు?
అప్పుడు తెలియలేదు, మధ్యలో ఆకలేసింది.
మారాయి, అన్నీ మారాయి. ఆకలిస్తే కిచెన్ వైపు, దాహం వేస్తే బార్ల వైపు చూసే రోజులు పోయాయి.
వేడి చేసుకురాలేదమ్ము, నాకు ఓపిక లేక. పర్లేదా?
పర్వాలేదు.
సన్నీలో ఉండే క్వాలిటీ నాకు చాలా ఇష్టం. మరీ టార్చర్ చేయడు, వేడి చేసుకునిరా, ఇలా చేసుకోరా, అలా చేసుకోరా అని. ఏదున్న వెజిటేబుల్స్తో కూడా అడ్జస్ట్ అవుతాడు. చికెన్లు మటన్లు కావాలి అండు. సో అదనమాట బాగుంటుంది. బట్ మిడ్ నైట్ సతాయించేది మాత్రం బాగలేదు, అస్సలు బాగలేదు.
వీడు మనిషా పశువా?
ఏంటా లుక్? ఇలాంటి లుక్కులు చాలా చూసాం.
పడుకోవాలి. పప్పీస్ లేచాయి అనుకో, వాటిని చుచ్చుపాటికి తీసుకెళ్తామని ఎక్సైట్ అయిపోయి ఇంకా ఎగురుతాయి అనమాట. లేవక ముందు మనం డోర్ వేసేయాలి.
బ్రౌనీ ఆల్రెడీ లేచింది. బజ్జ నాన్న.
లేచేసిందా?
బజ్జ నాన్న, బ్రౌనాడు బజ్జ తల్లి కదా.
అది మంచిగా పడుకుంది కదా, నువ్వు ఎందుకు రెచ్చగొడుతున్నావు దాన్ని?
కళ్ళు తెరిచింది చూడు. బజ్జ బజ్జ బజ్జ.
ఇంకా లేచాయి అనుకో మామూలుగా ఉండవు, ఎగురుతూ ఉంటాయి, కిందకి వెళ్ళాలి కిందకి వెళ్ళాలని. అమ్ము తిన్నావు కదా, ఇంకా ఫోన్ చూడక పడుకో.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఇది ఆపరేషన్ సింధూర్ వీడియోస్ చూస్తా ఉన్నా, పడుకుంటా.
మనం చూడగలం కానీ మనం ఏం చేయగలమా చెప్పు. కొంచెం జల్దీ తిని జల్దీ పడుకోవాలని ట్రై చేస్తున్నా హార్డ్గా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
దేవుడి దయ వల్ల కొంచెం అలవాటు అయితే బాగుండు, మరీ టూ మచ్ అయిపోతుంది ఈ మధ్య, కొంచెం కేర్ తీసుకోవాలి. సో పడుకో పడుకో.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పడుకుంటాను.
నిద్రపో. ఆ పిల్లో ఏంది, నీకు ఎన్ని పిల్లలు ఇచ్చినా సరిపోవా? దాన్ని కూడా అనకొండలాగా ముడిచో.
అన్నాడు. నరికేయాలండి.
ఎందుకులేండి.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, నైట్ నిద్రపోయే వరకు ఎంత లేట్ అయిపోయిందో. ఇంకా మార్నింగ్ లేచే వరకు కూడా ఆబ్వియస్లీ లేట్ అయిపోద్ది. ఇంకా నేను లేచే వరకు మా మమ్మీ లంచ్ ప్రిపేర్ చేస్తుంది అనమాట. లంచ్లోకి గోకరకాయ కర్రీ చేస్తుంది. సో నాకు ఈ వెజిటబుల్ అంటే చాలా ఇష్టం అనమాట. సో మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. ఇంతలోపలే సబీ కాల్ చేసింది మా ఫ్రెండ్. తను స్టూడియో స్టార్ట్ చేశారనమాట. సో స్టూడియో విషయాలు అలా మాట్లాడుకుంటూ నేను ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సన్నీ బయటకు వెళ్ళి బిస్కెట్స్ తెచ్చాడనమాట నా కోసం. ఇవి చాలా ఇష్టం నాకు అని తీసుకొచ్చాడు. ఫైన్ బిస్కెట్స్ అంటారు వీటిని, హైదరాబాద్లో బాగా దొరుకుతాయి. ఏ పాత బేకరీకి వెళ్ళినా ఈ బిస్కెట్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట. బిస్కెట్స్ అంటే పఫ్ లాగా ఉంటాయి, ఇలా లేయర్స్ లేయర్స్గా ఉంటాయి. దాని మీద షుగర్ చల్లి బేక్ చేస్తారనమాట. చాలా టేస్టీ ఉంటాయి. ఎస్పెషల్లీ టీలో డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఇవి ఇంకా పెద్ద సైజులో కూడా దొరుకుతాయి, రౌండ్ షేప్లో, హార్ట్ షేప్లో, రకరకాల షేప్స్లో దొరుకుతాయి అనమాట.
సో ఇవి టీలో మొత్తం సోక్ చేసేసి బాగా సోక్ అయ్యాక తింటే స్పూన్ పెట్టుకొని చాలా చాలా యమ్మీ ఉంటుంది. అసలు నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా సన్నీ ముందు రోజు నైట్ లెఫ్ట్ ఓవర్ ఫుడ్ తిన్నాడు కదా అని ఇంకా తన కోసం నాన్ వెజ్ ఏమైనా చేద్దాం అనుకున్నాను. అప్పటికి గోకరకాయ కర్రీ చేసింది మమ్మీ. సరేలే తనకి స్పెషల్గా ఏమైనా చేసి పెడదామని నేను చికెన్ కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా వెజ్జెస్ అన్నీ ఇలా వాష్ చేసుకొని కట్ చేసుకుందాం అనుకొని ఇంకా మొత్తం అన్నీ రెడీ చేస్తున్నా చికెన్ కర్రీ కోసం. తనకి టొమాటోస్ వేస్తే చాలా ఇష్టం అని ఇంకా టొమాటోస్ అంటే మేము టొమాటోస్ అంతగా వేయము, వేయకపోయినా గ్రేవీ బాగానే వస్తుంది. బట్ తనకి టొమాటోస్ ఉండాలన్నమాట. కాకపోతే నేను మిక్సీ పడదాం అనుకున్నా, అవి మర్చిపోయి డైరెక్ట్ కుక్ చేసేసిన ఆనియన్స్ టొమాటోస్ వేసి సరేలే చేస్తూ చేస్తూ బెటర్మెంట్ అవుతుందిలే అని అనుకున్నా మళ్ళీ. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చిందనమాట. ఇంకా సన్నీకి ఒక చిన్న బౌల్లో ఇలా కర్రీ వేసి మిక్స్ చేసి ఇద్దాం అనుకున్నా. ఫస్ట్ టేస్ట్ చూసిన తర్వాత నైట్కి తినొచ్చులే అని కొంచెం అయితే పెట్టాను. 7 o'clock అవుతుంది అప్పుడు, అప్పుడేం డిన్నర్ చేస్తాడని టేస్ట్ కోసం పెట్టాను అనమాట కొంచెం. చూద్దాం మరి తను ఏ రియాక్షన్ ఇస్తాడో, నచ్చుతుందో లేదో.
అమ్ము నీకు నచ్చినట్టుగా చేశాను చికెన్ కర్రీ, మరి ఎలా ఉంది?
చేసి ఉంటావులే ఏదో చూద్దాం.
భజన ప్రతిదానికి భజన, మీరు గొప్ప.
తిని చెప్పు.
నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
తెలుసు నీ వంట ఎట్టుంటాయో చూద్దాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Thank you. Shivaji Shivaji.
ఏమైంది?
మండుతున్నట్టుంది.
భలే ఉంది.
ఇంతసేపా చెప్పడానికి?
ఎంత టేస్ట్గా నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు చేయడం?
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఏంటో ఈరోజు నీకోసం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి.
టమాటా వేస్తే టేస్ట్ ఉంటుంది చికెన్ కర్రీ.
టొమాటో వేస్తే అంటే కాంబినేషన్ నేను చేయలేను చికెన్ టొమాటో.
గ్రేవీ వస్తుంది టేస్టీ టేస్టీగా.
అవునా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
చాలా బాగుంది.
పచ్చివాసన లేదా టమాటోది?
లేదు, బాగుంది.
పోనీలే, నీకు నచ్చింది. పీస్ తిను, మంచి కుక్ అయిందిలే చెప్పు.
ఉడికింది తిన్నా.
ఓకే.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
బయట వర్షానికి నీకు మంచి చికెన్ కర్రీ చేసి పెడితే హ్యాపీగా తింటావని అనిపించింది నాకు నిజంగా.
చాలా బాగుంది.
Thank you.